Hello friends, welcome back to my channel. ఎత్తుకోగానే ఈ జంట పూలు ఎందుకు చూపిస్తున్నానో బాగా గమనించండి, తర్వాత చెప్తా కారణం. ఇది ఇలా ఈ పాదిలో వేశానండి ఈ మందార, ముద్ద మందార. దీనికి ఒకటి వచ్చి పడిపోయింది పక్కన బ్లూ బెల్స్. ఈ తీగ మొత్తం చుట్టేసింది. ఇక్కడ చూడండి, నూరు వరహాలు ఇగ్జోరా కూడా ఉంది. ఇవాళ మా చిన్ని తోటని మీకు చూపించాలనుకుంటున్నా. ఇంటి ముందు ఎన్ని పూలు ఉన్నాయో అవన్నీ చూపిద్దాం అనుకుంటున్నా. కానీ చూడండి ఎలా చుట్టేసింది ఈ బ్లూ బెల్స్, ఇలా చుట్టేసి వచ్చేస్తూ ఉంది మొత్తం తీగ. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో మందార. రోజు బ్రహ్మాండంగా పూస్తున్నాయి. కొన్ని కోతులు తినేస్తున్నాయి, మరి కొన్ని మిగిలిస్తున్నాయి. Okay, no problem. ముద్ద మందారం భలే పూస్తూ ఉంది. అలాగే పక్కన గుత్తులు గుత్తులుగా నూరు వరహారాలు, అదే నూరు వరహాలు అంటాం కదా, ఇగ్జోరా ఎంత అందంగా పూసాయి. మా చిన్ని తోట ఎలా ఉందో ఇవాళ చూపిస్తాను మీకు, దయచేసి చూడండి విసుక్కోకుండా. హ్యాంగింగ్స్ చూడండి. ఈ క్రోటన్ ఇక్కడ పెట్టాను, తమలపాకు ఆల్రెడీ ఇక్కడే ఉంది. ఇదిగోండి తమలపాకు. ఇది మదర్ ఆఫ్ థౌజండ్స్. మా కుక్క పడగొట్టేసి 2-3 సార్లు కొమ్మలు విరిగిపోయాయి, అంతవరకు వచ్చింది. ఇక్కడ చూడండి, ఈ సన్నజాజీలు మొత్తం ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ చిగురు వస్తుంది. ఇది సెంటు జాజులు. ఇదండి, ఈ బకెట్లో వేశాను. ఇదేమో సన్నజాజులు, ఇది కూడా అలా వస్తాను. ప్రూనింగ్ చేశాను. మా రెండేళ్ల సందులో ఉన్న మల్లె, దీన్ని ప్రూనింగ్ చేయడం చాలా కష్టం. ఇది మా ఫ్రెండ్ పంపించింది నా గార్లిక్ వైన్. ఇది బాగా తీగ వస్తూ ఉంది చూడండి. దీనిలో వేసా ఈ బకెట్లో. ఈ నూరు వరహాలు, ముద్ద మందారం, ఈ శంకు పూలు ఇవన్నీ ఇక్కడ కలగలిసిపోయాయి. ఇక్కడ ఒక చిన్న మందార కూడా వచ్చింది బాగా. ఈ బిళ్ళగన్నేరు, క్రోటన్స్, ఇదిగోండి ఫౌంటైన్ మొక్క, దీని పేరు తెలీదు. అలాగే గోడ మీద చూడండి, దీనివల్ల మా కోతులు పెద్దగా మాకు తొందర చేయడం లేదు, గోడ మీద రావట్లేదు అంతే, మిగిలినవన్నీ వస్తున్నాయి. మొట్టమొదటి ఈ పాదులు అటువే చూడండి, తర్వాత పార్ట్స్ చూపిస్తాను. కనకాంబరాలు మా రాజీ ఇచ్చాడు, బాగా పూస్తూ ఉంది. ఒక్క పువ్వు కూడా మేము కొయ్యమండి, చెట్లో పువ్వే కొయ్యం మేము. కరివేపాకు అయితే బాగా చెడిపోయింది, దాన్ని రిపేర్ చేయాలి. చూడండి ఎంత నల్లగా మాడిపోయింది కరివేపాకు. ఈ క్రోటన్ కోతులు తిని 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 ఎదగనీయకుండా చేస్తూ ఉంది ఈ చెట్టుని. కెలాడియం ఈ సందులో ఇక్కడంతా మందారాలు పెట్టాను కదా, ఎంత బాగా అందంగా పూసాయో చూసారా మందార పూలు. సింగిల్ పెటలు మందార అయినా చాలా అందంగా పూసాయి.
ఈ మధ్యలో చూడండి, పత్తి ఇదేసాను, చేంజింగ్ రోజ్. బాగా పొడుగ్గా ఎదుగుతూ ఉంది కానీ ఇంతవరకు మొగ్గ వేయలేదు. ఇది మిర్చి మందార. ఎన్ని మొగ్గలు వచ్చాయి చూడండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి మొగ్గలు. మిర్చి మందార రెడ్. ఇదేమో మిర్చి మందార పింక్. ఇది కూడా ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి, మొగ్గలు వస్తూ ఉన్నాయి. సింగిల్ పెటల్ మందార, ఇది కూడా రోజు పుస్తానే ఉందండి పూలు బ్యూటిఫుల్గా. ఇదంతా మందార చెట్లు జోన్ అన్నమాట. ఇదంతా మందార చెట్లు. ఇటుకేసి చూస్తే ఇవన్నీ మామూలే, పాతవే, పెద్దగా డెవలప్ కాలేదు. అందులో వేసిన కాస్మోస్ బాగా ఏపుగా పెరిగాయి కానీ ఇంకా పువ్వులు రాలేదు. ఇది వైల్డ్గా పెరుగుతోంది. ఇది కూడా మదర్ ఆఫ్ థౌజండ్స్ ఇక్కడ పెట్టింది, బాగా వచ్చింది. ఇంకా ఈ జోన్లో చూస్తే ఎలిఫెంట్ ఇయరు, చామంతులు, తమ్మకాయ, అవి ర్యాండమ్గా వచ్చిన టమేటా, మందార గోంగూర. ఇది చూడండి, ఇదైతే ఇప్పుడిప్పుడే ఫ్లవర్స్ వస్తూ ఉంది. ఇదేదో ఫైర్ ఏదో అంటారు, దీని పేరు కరెక్ట్గా మర్చిపోయా. ఇదిగోండి మధ్యలో పైనాపిల్ చెట్టు కూడా బాగా చిగురు పెట్టి వస్తూ ఉంది. ఇక మా రోజా పూల జోన్ చూడండి. ఇదైతే ఆక్సిజన్ ప్లాంట్ రీప్లాంట్ చేశాను, వేరే పాట్ మార్చాను. ఇది రోజెస్, ఇదైతే చాలా బాగా వచ్చాయండి. వైట్ రోజాలు చూడండి. రోజు రోజా చెట్టు దగ్గరకు వచ్చేది, ముళ్ళు గుచ్చుకొని పోయేది నేను. నాకు కొంచెం దుడుకు ఎక్కువ, అందుకోసం రోజా చెట్లు వచ్చిన దగ్గర వచ్చినాయంటే తప్పకుండా ముళ్ళు గుచ్చుకుంటుంటాయి నాకు. ఈ భలే ఉంది కదా వైట్ రోజెస్. ఇది చూడండి, ఇది పూసి చాలా రోజులు అయింది, అందుకే కలర్ కొంచెం ఫేడ్ అయింది కానీ అలాగే ఉంది ఫ్లవరు. ఏమండి ఎల్లో, రేపటికో ఎల్లుండికో వచ్చేస్తుంది. ఇది మా రోజా చెట్లు. ఇంకొక దగ్గర కూడా ఉన్నాయి రోజా చెట్లు, చూపిస్తాను. ఇవన్నీ రోజా మొక్కలు అన్నమాట. ఇది వాడు నాకు మోసం చేసి 7 ఆకులు ఇచ్చాడు, మొత్తం కట్ చేసేసి డ్రమ్ములు వేసాను నాటు రోజా. ఇప్పుడైతే చిగురైతే బాగా వచ్చిందండి. దీన్ని తిట్టుకున్నాను బాగా, కానీ చిగురైతే వచ్చింది. ఇవన్నీ పాత చెట్లే మీరు చూసినవే. ఈ పసుపు కనకాంబరాలు చూడండి, బాగా పూసాయి. మిద్ది మీద ఉన్నప్పుడు అంతా ప్రూనింగ్ చేశాను, కిందకు వచ్చాక కొంచెం అలా అయింది.
ఇది రెడ్ డిసెంబరాలు అంతే, ఇంతవరకే ఉంది, ఇంకా పూలు అయితే పూయలేదు. డిసెంబరాలు ఈ సంవత్సరం ఒక్క ఫ్లవర్ రాలేదు నాకు. ఇలా చూడండి, గోరింటాకు అయితే ఏపుగా పెరిగిపోతూనే ఉంటుంది. మల్బరీ కూడా బాగా ఎంత పెద్ద ఆకులు వచ్చినాయో చూడండి, కానీ ఒక్క కాయ కూడా ఇంతవరకు రాలేదు. తమ్మకాయలు ఇలా దాచిపెట్టాను కోతుల బారి నుంచి. ఇదిగోండి, మీకు ఈ సైడ్ నుంచి చూపిస్తా. దాని తమ్మకాయలు బాగా రెండు వచ్చాయి, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. దీన్ని ఇంకా కొయ్యలేదు, లేతగానే ఉంది. కోతుల బారిని తప్పించడానికి అలా చెట్టులో పెట్టి పెట్టాం. ఇదిగోండి, ఇవన్నీ డిసెంబర్ చెట్లే, కానీ ఒకటి పోయలేదు. అది ఒక క్రోటను. ఇలా అక్కడ సన్షేడ్లో పెట్టిన చెట్లు అన్ని మొక్కలన్నీ ఇవే. ఇవన్నీ ఏం ఫ్లవరింగ్ అయితే రాలేదు ఇంకా. ఇదిగోండి, ఆశగా చెట్లు తెచ్చుకుంటాము, పాట్లు అయిపోయినాయి, స్థలం కూడా లేదు, ఇంకా ఎక్కడ పెట్టడానికి స్థలం కూడా లేదు. ఈ కాస్మోస్ మాత్రం నిన్న మొన్న బాగా పూసింది, ఈరోజు ఎండిపోయింది. ఇది అంజీర్ నా ఫ్రెండ్ ఇచ్చింది ఝాన్సీ, చక్కగా వస్తుంది. ఇదిగోండి, ఇది మా రాజేష్ ఇచ్చిన చిన్న డబల్ కలర్ రోజా. ఇవి నేను మన కొత్తగా కొనుక్కొచ్చిన చామంతులు. ఇదైతే బాగా వచ్చింది ఈ కలరు. ఈ ఎల్లో అయితే ఎండిపోయింది, ఇంక ఇది వస్తుందో రాదో తెలియదు. ఈ రోజా కూడా మొన్న కొని వేశాను, బాగా వచ్చింది, ఒక పువ్వు కూడా వచ్చింది. ఇక్కడ కూడా కొన్ని రోజెస్ స్థలం లేక ఇక్కడ ఒక రౌండ్లో రోజెస్ పెట్టాల్సి వచ్చింది. ఇదన్నమాట ఈ జోన్. ఈ స్టెప్స్ మీద ఇలా కప్పరెల్లాకు అది పెట్టాను. ఇది చూసారా పూల గంప, ఇది నిజంగా పూల గంపలాగా లేదు, బ్యూటిఫుల్గా ఉందండి ఇది మాత్రం. ఇది కూడా మా రాజేష్ తెచ్చిచ్చిన చెట్లు. ఈ దవనం మరువమో ఏదో, పోకా బంతి, జీజీ ప్లాంటు, ఇవన్నీ. కోలియస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఎంత బుషీగా వచ్చాయో కోలియస్ అంతా. ఇదంతా క్రోటన్సే. టమాటాలు అయితే బాగా పూతొచ్చింది, అవి కాయలు కాస్తాయో తెలీదు. ఇది నాకు ఇష్టమైన ప్లేస్ అండి. వాటర్ ప్లాంట్స్ ఇవన్నీ నాకు హగత్ ఇచ్చారు. ఇది డైలీ పూస్తానే ఉందండి, వద్దన్నా డైలీ పూస్తానే ఉంది. ఇందులో కూడా ఫ్లవర్ వచ్చింది, ఇవాళ రాలేదు. ఇదిగోండి రోజా మొగ్గ కోతులు తెంపేస్తే ఇందులో వేసి పెట్టాను, ఒకవేళ రేపేమన్నా వెలుగుతుందేమోనని. ఇదైతే వాటర్ మొజాయిక్. ఇవన్నీ నాకు హగత్ ఇచ్చాడు. మరి బ్యూటిఫుల్ ప్లాంట్ ఇదైతే. విన్కా రోజియా హైబ్రిడ్ జాతి చెందిందంట. ఒక చిన్న కొమ్మిచ్చాడు హగత్. ఎంత బాగా పూస్తున్నాయి పూలు. మా తోటకి ఇదే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. ఇది నిన్న నాయుడుపేటకి వెళ్ళి అక్కడ నుంచి దానక దగ్గర తెచ్చుకున్నా, ప్లాంట్ చేశాను. అది వస్తుందో రాదో తెలియదండి. ఈ వాటర్ క్యాబేజీలు ఇవన్నీ రేవతక్క, విజయ, ప్రసన్న వీళ్ళందరూ ఇచ్చిన మొక్కలు ఇవి. ఇదైతే మినీ కదంబం. మేము మా గ్రూప్లో ఆర్డర్ చేసి తెప్పించారు మా అడ్మిన్ వాళ్ళు. ఇది కూడా చైన్స్ ఆఫ్ గ్లోరీ, ఇది కూడా గ్రూపులో తెప్పించుకున్నాము. ఈ రెండు పర్వాలేదు, not bad, వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఒక రౌండ్ పెట్టాను, రాడార్ ప్లాంటు. ఇది రణపాల, తెల్ల బచ్చలి, పర్పుల్ హార్ట్, ఇవన్నీ ఒక రౌండ్ పెట్టాల్సి వచ్చింది ఇక్కడ. ఇక్కడ సుమంత్ ఇచ్చిన, సుమంత్ హగత్తే రెండు ఇచ్చింది అవన్నీ. ముద్ద మల్లి, మైసూర్ మల్లి, దాన్ని పెద్ద టబ్బులో వేసి మూల పెట్టాను. బాగా ఆకులు వచ్చాయి, వైల్డ్గా పెరిగింది. ఇంకా మొగ్గలైతే రాలేదు. రోజా పువ్వులు అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయండి, భలే ఉన్నాయి. ఇంకా ఎల్లో కూడా వస్తే అందంగా ఉంటుంది. ఇక్కడ ఈ డబల్ కలరు, ఈ డబల్ కలర్ ఇదిగా విచ్చిందనుకోండి చాలా బాగుంటుంది. ఇవి తీసుకొచ్చి కోలియోస్ తీసుకొచ్చి ఇక్కడ వేశాను. దీనికి ఎక్కువ చెమ్మ ఉండకూడదు కాబట్టి కొంచెం ఎండలో పెట్టాను ఇవాళ మాత్రం. మళ్ళీ తీసుకొచ్చి లోపల పెట్టేస్తాను. ఇది కూడా కోలియోస్ మా స్లీవా ఫ్రెండ్ ఇచ్చింది. దీన్ని కూడా బాగా, ఇది బాగా అంటుకుంది, బాగా వచ్చింది. ఇది బ్లూ డేస్ కదండి, ఇది రోజు చెట్టు నిండా మొక్క నిండా వచ్చాయి పూలు. ఇవాళ ఒక మూడే వచ్చాయి, కానీ రోజు బాగా వస్తాయి బ్లూ డేస్. ఇది చిన్న కప్పులో నుంచి మార్చి ఇక్కడ వేశాను. ఇది కూడా బాగానే చిన్న చిన్న ఆకులు పెడతా వస్తుంది చూడండి. దీని పేరు నాకు తెలియదండి. మనీ ప్లాంట్ మార్చిన తర్వాత మళ్ళీ ఆకులు పెడుతుంది. కోట ఇదే మెయిన్ అండి, మా టెర్రకోట పార్ట్స్లో వేసినటువంటి కోలియోస్ చూసారా. ఇది మాత్రము వస్తుందో రాదో డౌట్గా ఉంది. నేను నాయుడుపేట తెచ్చినాను దాన్ని. ఆ కలర్ ఆల్రెడీ ఉండింది నా దగ్గర, అది ఎండిపోయింది, అందుకని తెచ్చాను. ఇది చూడండి, ఇక్కడ ఒక ఆక్సిజన్ ప్లాంటు. ఇది మా వారి కుర్చీ, ఆయన లేరు కాబట్టి ఆ కుర్చీని అలాగే పెట్టుకున్నాను. సందులో వేసిన చింత చెట్టు ఇంకా చిగురించలేదు. ఇవి అక్కడ ఒక్క నిమ్మకాయ వచ్చింది. కస్తూరి చెట్టు ఏమంత బాగాలేదు. ఇక్కడ ఈ బ్లూ బెల్స్ మాత్రం చాలా బాగా వస్తుంది.
ఇది రెండిళ్ళ సందులో పెట్టిన మొక్కలండి. మునగ ఎన్నిసార్లు చిగురు వస్తుందో, ఎన్నిసార్లు పోతుందో. ఇక చూడండి మునగ. ఈ బోగన్ విలియా బాగా వస్తుంది అక్కడ ఆ పక్క. ఇవి సందులో పెట్టుకున్నాను, ఇంకా స్థలం లేక. ఒకసారి ఓవరాల్ లుక్ చూడండి మా ఇల్లు ఎలా ఉందో చెట్లతోటి. ఆ హ్యాంగింగ్స్, ఈ మధ్యలో బండి అడ్డం, కనకాంబరాలు, తెల్ల మందారాలు, ఆ కోలియస్, ఈ నూరు వరహాలు ఇంటి ముందు ఎంత అందంగా ఉన్నాయో. ఈ వ్యూ చూడండి, రోజాలు, ఆ పక్క వాటర్ లిల్లీస్, ఇదన్నీ రోజా చెట్లు, మందార చెట్లు, ఇలా ఉందన్నమాట లుక్. ఓకే అండి, మా చిన్ని గార్డెన్ ఎలా ఉంది? మిద్ది మీద తీసుకొచ్చిన గార్డెను కింద పెట్టాక ఆశ చంపుకోలేక అన్ని ఫ్లవర్స్ తీసుకొచ్చి వేసుకున్నాను. ఎలా ఉంది మా చిన్ని తోట? బాగుంటే మీ కామెంట్స్ తెలపండి. ఇంకా చెట్లు తేలేను, పెట్టలేను, ప్లేస్ కూడా లేదు. సో ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe. Thank you so much.